అధికారం అడ్డం పెట్టుకుని వైసీపీ నేతలు చేసిన అక్రమాలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. తమ వ్యవసాయ భూమిని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పెదనాన్న కుమారుడు పిన్నెల్లి హనిమిరెడ్డి ఆక్రమించారని బాధితులు హోంమంత్రి అనిత వద్ద మొరపెట్టుకున్నారు. మాజీ హోంమంత్రి తానేటి వనిత అనుచరులు తమ చేతులు విరగ్గొట్టారంటూ కొందరు బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో హోంమంత్రి అనిత, శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్, ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన వైసీపీ బాధితుల తమ గోడు వెళ్లబోసుకున్నారు. పిన్నెల్లి కుటుంబ అరాచకాలపై పల్నాడు జిల్లా ఎస్పీతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామన్నారు. ప్రజా దర్బార్కు వచ్చిన అన్ని సమస్యలపైన సత్వర పరిష్కారం చూపుతామని బాధితులకు అనిత హామీ ఇచ్చారు.
మా మామగారిది వచ్చి ఐదు ఎకరాల భూమి చెరుకు రెండున్నర పెద్దలు పంచిచ్చారు. రెండు మూడు సంవత్సరాల నుంచి మా పంట మేము పంట వేసుకుంటుంటే గొట్టాలు పగలు కొట్టేస్తున్నాడు, ఏదో కలుపు మందు పోసేస్తున్నారు, పైపులు కూడా తగలబెట్టేశారు. ఆ ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. మేము కంప్లైంట్ పెడితే ఆ కంప్లైంట్ కట్టట్లేదు, పైగా మా మీద రివెంజ్ మళ్ళీ కంప్లైంట్ పెడుతున్నారు. మాది గొట్టాలు ఎంత పగలగొట్టావన్నందుకు మా మీదగా రాడ్లతో పుచ్చుకొని నా చెయ్యర కొట్టేశారు, మా ఆయన చెయ్యర కొట్టేశారు. తానేటి వనిత అనుచరుడు అండి వాళ్ళు, వైసీపీ. మా ఊరు ప్రెసిడెంట్ అయితే బాగా పక్కా ఇతనికే ఫేవరు, అతని ఫేవర్తో ఇవన్నీ చేస్తున్నాడు.
వైసీపీ నాయకులు కబ్జా చేసి రామకృష్ణారెడ్డి అనుచరులు మాచర్లపట్నం మండాది శివారంలో మూడు ఎకరాల యాభై ఎనిమిది సెంట్లు కబ్జా చేసి ఐదు సంవత్సరాల నుంచి హింసిస్తున్నారు. మేము ఎస్టీలం, మా పూర్వీకుల ఆస్తి.
అనివిరెడ్డి వచ్చి కొట్లేరు వచ్చి నైట్ నైట్ కొట్టి రాళ్ళు దోలు దోలుతున్నాడు. నేను అడిగిన దానికి నన్ను కొట్టి కాళ్ళు చేతులు ఎరగొట్టిండు. ఏ చంపేస్తాను నిన్ను బతకని భూమిని అని పిల్లల్ని అనివిరెడ్డి.
భూమిని అసలు ఉంచ నేను నిన్ను బతకనీరా, నువ్వు నీకెందుకు ఎరకలో, నీకెందుకు భూమి అని అన్నాడు. ఎరకలు నా కొడకలాడా అని తిట్టిండు అనివిరెడ్డి.
ఎవరు అనివిరెడ్డేనా?
ఎక్కడ తిరిగినా వాళ్ళకి న్యాయం జరగలేదు. అనివిరెడ్డి అనే వ్యక్తి మొత్తం పదిహేను మంది ఆ భూమిని కబ్జా చేశారు. మొత్తం మూడు ఎకరాల యాభై సెంట్లు. అది ఎవరి దగ్గరికి తిరిగినా న్యాయం జరగలేదు. ఐదేళ్లు పోరాడారు, ఇసుకెత్తి అలసిపోయారు. అనిత మేడం గారి దగ్గరికి రావడం జరిగింది. ఆమె మా యందు దయించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఎస్పీ కాడికి పంపిస్తాం, మీకు న్యాయం జరుగుద్ది వెళ్ళమన్నారు.
ఈ రోజు నాకు వచ్చిన అర్జీస్లో ఎయిటీ పర్సెంట్ భూమి తగాదాలు. మా భూమిని పలానా వైసీపీ నాయకులు వచ్చి కబ్జా చేశారండి అని, లేకపోతే మాకు మేము మా భూమిలోకి వెళ్తుంటే అడ్డుకుంటున్నారని, మమ్మల్ని కొడుతున్నారని, మా మీద దాడులు చేశారని, హత్యలు చేశారని, ఇలాంటివి సంబంధించిన మ్యాక్సిమం అన్నీ వచ్చినాయండి. అటువంటి సిచ్యువేషన్ నుంచి ఈ రోజు ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారి హయాంలో, ఎన్డీఏ హయాంలో న్యాయం జరుగుతుందని ఒకే ఒక నమ్మకంతో చాలా దూర దూర ప్రాంతాల నుంచి, కడప నుంచి, అనంతపురం నుంచి, ఈరోజు కడప నుంచే సుమారుగా పులివెందుల కాన్స్టిట్యున్సీ నుంచి దగ్గర దగ్గర ఒక నాలుగు అర్జీలు వచ్చినాయి, నాలుగు నుంచి ఐదు అర్జీలు వచ్చినాయి. అక్కడ కూడా వైసీపీ నాయకులు మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు, వైసీపీ నాయకులు మా భూమి మీదకి వస్తున్నారని చెప్పేసి అక్కడ కూడా మాట రావడం జరిగింది. ఇవన్నీ అన్నింటినీ కూడా కన్సల్ట్ ఎస్పీస్ అందరికీ కూడా పంపించడం జరిగింది. దీని మీద ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి ఆ బాధితులందరికీ కూడా న్యాయం చేసే క్రమంలో మేము ముందుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.